Welcome to time9 TV. Bilkis Bano కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో దోషులుగా తేలిన ఒక 11 మంది ఖైదీలకు రెమిషన్ మంజూరు చేస్తూ గుజరాత్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టివేసింది. 11 మంది ఖైదీలను విడుదల చేస్తూ గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ బాధితురాలు bilkis bano వేసిన పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ఈ మేరకు ఈ తీర్పుని వెలువరించింది. అయితే బిల్కిస్ బానోపై 2002 గుజరాత్లో అల్లర్ల సమయంలో సామూహిక అత్యాచారం చేసిన ఘటనలో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఒక 11 మంది దోషులను గతేడాది గుజరాత్ ప్రభుత్వం జైలు నుంచి విడుదల చేసింది. వారికి రెమిషన్ మంజూరు చేసిన గుజరాత్ సర్కార్ వారిని జైలు నుంచి బయటకు విడుదల చేసింది. ఈ నిర్ణయంపై తీవ్ర మనస్తాపానికి గురైన మన బాధితురాలు bilkis bano ఈ కేసులో దోషులుగా తేలి జీవిత ఖైదీ అనుభవిస్తున్న వారిని జైలు నుంచి ఎలా విడుదల చేస్తారంటూ గుజరాత్ ప్రభుత్వాన్ని తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు పరిశీలించిన సుప్రీంకోర్టు గుజరాత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని bilkis bano సవాల్ చేయడం సబబేనని పేర్కొంది. దీంతో పాటు 11 మంది దోషులను విడుదల చేస్తూ గుజరాత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టింది. ఈ కేసులో దోషులైన 11 మంది ఖైదీలకు రెమిషన్ మంజూరు చేస్తూ గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. 2002లో జరిగిన గోద్రా రైలు దహనకాండ తర్వాత గుజరాత్లో అల్లర్లు చెలరేగాయి. ఈ అల్లర్ల సమయంలోనే bilkis bano 5 నెలల గర్భిణిగా ఉంది. ఆ సమయంలో కొందరు దుండగులు గర్భిణి అని కూడా చూడకుండా బిల్కిస్ బానోపై కిరాతకంగా సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. అంతటితో ఆగలేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా bilkis bano కుటుంబాన్ని అత్యంత దారుణంగా హత్య చేశారు. ఈ కేసులో 11 మంది నిందితులకు సిబిఐ ప్రత్యేక కోర్టు 2008లో జనవరి 21వ తేదీన జీవిత ఖైదు విధించింది. అయితే గతేడాది గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ 11 మందిని రెమిషన్ ఇస్తూ, ఆ 11 మంది దోషులకు రెమిషన్ ఇస్తూ మంజూరు చేస్తూ గుజరాత్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపై ఎన్నో విమర్శలు కూడా వెలువెత్తాయి. ఈ క్రమంలోనే బాధితురాలు bilkis bano ఆ నిర్ణయంపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది.
అయితే గుజరాత్ ప్రభుత్వం bilkis bano దోషులకు ముందస్తుగా విడుదల చేస్తూ ఇచ్చిన ప్రభుత్వ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. రెండు వారాల్లోగా లొంగిపోవాలని కూడా దోషులను ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు bilkis bano బీజేపీ ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని ఏఐఎంఐఎం మన చీఫ్ ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా బిల్కిస్ అత్యాచారం, ఆమె కుమార్తె, తల్లి, ఇతర మహిళల హత్య కేసులో నేరస్తులకు అప్పటి గుజరాత్ ప్రభుత్వమే మద్దతిచ్చింది. బిల్కిస్ పై అత్యాచారం జరిగిందంటూ ఆయన ఈ అంశాన్ని మళ్ళీ లేవనెత్తారు. అమాయక బాలికను హత్య చేశారు. ఈ ఘటనపై బిల్కిస్ 21 ఏళ్ల పాటు సుదీర్ఘంగా పోరాడింది. ఈ ఘటన జరిగిన సమయంలోనే గుజరాత్ సీఎంగా నరేంద్ర మోడీ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే bilkis bano కేసు విచారణను మహారాష్ట్రకు మార్చారు. ఈ రేపిస్టులకు విముక్తి కల్పించింది బీజేపీనే అని గుర్తుంచుకోవాలని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ బీజేపీ నాయకుల మెడలో పూలదండలు వేసి మహిళల కోసం బీజేపీ చేస్తున్న పోరాటాన్ని బట్టబయలు చేశారన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను ఉదాహరిస్తూ గుజరాత్లోని బీజేపీ ప్రభుత్వం రేపిస్టులను ఆదుకునేందుకు పనిచేస్తుందా అంటూ ఆయన విమర్శలు చేశారు. ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు నిందితులను విడుదల చేయాలని ఒత్తిడి తెచ్చారన్నారు. ఒక ఎమ్మెల్యే వారిని సంస్కారవంతులుగా కొలిచారని కూడా ఎద్దేవా చేశారు. ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు బీజేపీ వైఖరిని స్పష్టం చేసిందని చెప్పారు. bilkis bano దోషులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సహాయం చేసిందని కూడా ఆరోపించారు అసదుద్దీన్. నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. అత్యున్నత న్యాయస్థానం తీర్పుని స్వాగతిస్తూ ఓవైసీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా వ్యవహరించదని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఇక హోం మంత్రిత్వ శాఖపై ప్రశ్నలు లేవనెత్తిన హైదరాబాద్ ఎంపీ ఈ దోషులను విడుదల చేయడానికి హోం మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. ఇందుకోసం ఏకంగా లేఖ కూడా జారీ చేశారన్నారు. అమిత్ షా ఎందుకు ఆమోదించారు? మహిళా శక్తి గురించి మాట్లాడే మోదీ ఈ విషయంలో ఎందుకు పెదవి విప్పడం లేదని, అతను బిల్కిస్ పై జరిగిన అత్యాచారం చేసిన వ్యక్తిని ఎందుకు విడుదల చేయాల్సి వచ్చిందో దేశ ప్రజలకు సంజాయిషీ చెప్పాలని చెప్పారు అసదుద్దీన్. ఈ రేపిస్టులకు విముక్తి కల్పించిన కల్పించింది బీజేపీని అని గుర్తుంచుకోవాలని, అసలు విషయం ఏంటంటే అంటూ మొత్తం చెప్పుకొచ్చారు. అసలు ఏం జరిగిందంటే మనం కూడా చూద్దాం. గుజరాత్లోని bilkis bano కేసులో మొత్తం 11 మంది దోషులు శిక్షాకాలాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. గుజరాత్ ప్రభుత్వ నిర్ణయాన్ని కోర్టు కొట్టివేసింది. వాస్తవం పేరుతో ఎస్సీలను మోసం చేశారని గుజరాత్ ప్రభుత్వం కోర్టు మందలించింది.
వ్యాఖ్యలను దాచిపెట్టి క్షమాభిక్ష పెట్టే హక్కు కూడా గుజరాత్ ప్రభుత్వానికి లేదని, ఈ హక్కు మహారాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉందని చెప్పింది. అయితే ఈ ఘటన గుజరాత్లో జరిగినప్పటికీ కేసు విచారణ మొత్తం మహారాష్ట్రలో జరిగింది. ఇప్పుడు మొత్తం 11 మంది నిందితులు 2 వారాల్లో లొంగిపోవాల్సి ఉంటుందని, మళ్ళీ జైలుకు వెళ్లాల్సి ఉంటుంది.